శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సైంటిఫిక్ వాస్తు జ్యోతిష్యంలో భాగంగా ఈరోజు బంజారాహిల్స్లో ఒక రియల్ ఎస్టేట్ ఆఫీస్కి వచ్చి రావడం జరిగింది. గతంలో ఈ యొక్క రియల్ ఎస్టేట్ ఆఫీస్ని నేను వాస్తు ప్రకారంగా అన్నీ కూడా రెమెడీస్ చేయడం జరిగింది. కానీ ఆ యజమానికి ఇంకా కొంచెం బిజినెస్లో ఆటంకాలు వస్తున్నాయని చెప్పడంతో నేను ఈరోజు ఈ యొక్క ఆఫీస్ను మళ్ళీ వచ్చేసి ఆ ఉన్నటువంటి వాస్తు అన్ని చెక్ చేశాను. అన్ని బాగానే ఉన్నాయి. కానీ కొన్ని వాళ్ళు అంటే నేను వాస్తు పరిహారం చేసిన తర్వాత కొత్త ఆర్టికల్స్ కొన్ని తెచ్చిపెట్టుకున్నారు. దాంతో వాళ్ళకి ఆ సమస్యలు ప్రారంభమయ్యాయి. కాబట్టి బిజినెస్ గ్రోత్ లేకపోవడం, బిజినెస్ ప్రాబ్లం రావడం, ఇలాంటి డిస్టర్బెన్స్ జరగడంతో నేను అన్ని చెక్ చేసి చూడడంతో తెలిసింది ఏంటంటే వీటిలో ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట. ఇందులో చూడండి ప్రాక్టికల్గా, ఇదిగో ఇక్కడ ఈ నెగిటివ్ పాయింట్ చూపిస్తే దీంట్లో ఏ రకమైన సమస్య ఉంది అనేది ఐడెంటిఫై అవుతుంది. ఇదిగో ఇది కూడా నెగిటివ్ పాయింట్. తర్వాత ఈ నెగిటివ్ పాయింట్ ఇందులో లేదు. తర్వాత దీంట్లో ఏ నెగిటివ్ పాయింట్ ఉంది, దీంట్లో ఒక రకమైన నెగిటివ్ ఉంది, యూవి అనేటటువంటి. అది ఇప్పుడు ఈ నెగిటివ్ పాయింట్ దీంట్లో లేదు, ప్లస్ దీంట్లో లేదు. మరి ఈ రెండిట్లో ఏ ఎలాంటి నెగిటివ్ సంబంధం ఉంది, దేనికి రిలేటెడ్ ప్రాబ్లం ఉంది అంటే దీంట్లో బిజినెస్ ప్రాబ్లం అనే శాంపుల్ పెట్టాను. ఇది బిజినెస్ ప్రాబ్లం సంబంధించింది. బిజినెస్ ప్రాబ్లం ఇక్కడ ఉంది దీంట్లో, ఈ ఆర్టికల్ దీంట్లో కూడా ఉంది బిజినెస్ ప్రాబ్లం. తర్వాత బిజినెస్ గ్రోత్, ఇందులో బిజినెస్ గ్రోత్ సమస్య లేదు, ఇందులో కూడా లేదు. ఇందులో బిజినెస్ గ్రోత్ సమస్య ఉంది. కాబట్టి మామూలుగా వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టడము ఒక విధానం అయితే, ఎర్త్ ఎనర్జీస్ తర్వాత ఆర్టికల్స్ లో కూడా ఇలాంటి నెగిటివ్స్ ఉండడంతో ఆ యొక్క వ్యాపారం కానీ రకరకాల హెల్త్ ఇష్యూస్ కానీ వచ్చేటటువంటి అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి మనము అన్ని బాగున్నాయి కదా, నా జాతకం బాగుంది కదా, నాకెందుకు నేను ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి పూజ రింగ్స్ పెట్టుకున్నాను, లేకపోతే పూజలు చేయించుకున్నాను పండితుని దగ్గరికి వెళ్ళి అని చెప్పి రకరకాలుగా మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ శాశ్వతమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ మన దగ్గర పెట్టుకున్న తర్వాత ఎలా బిజినెస్ డెవలప్ అవుతుంది? కాబట్టి ఇలాంటివి కూడా కొన్ని అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఆటంకాలు వచ్చిన వాళ్ళు లైవ్ లో మనం చూస్తున్నాం కాబట్టి ఇది మనం నమ్మాల్సిందే. ఎందుకంటే ప్రత్యక్ష ప్రత్యక్షంగా మనం అనుభవిస్తున్న వాళ్ళు మనకి ఎంతో మంది కనిపిస్తున్నారు సొసైటీలో. కనుక ఇలాంటి సమస్యలు ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు, అన్ని రకాల అన్ని బాగున్నప్పుడు కూడా ఇంకా వ్యాపారం అభివృద్ధి కావట్లేదు, వ్యాపారంలో కొన్ని సమస్యలు వస్తున్నాయి అన్నప్పుడు ఆ ఆ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ యజమానికి పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా అనేది కూడా చూసుకోవచ్చును. కాబట్టి ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా సంప్రదించినట్లయితే మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను. హరి ఓం తత్సత్. శుభం భూయాత్.